ఎన్నికల బాండ్ల వివరాలను బయటపెట్టాల్సిందే అని సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరించిన ఎస్బీఐ మేనేజర్ను అరెస్ట్ చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు అన్నారు. ఈ రోజు సిపిఎం అఖిల భారత పిలుపు మేరకు నేడు దేశంలోని అన్ని ఎస్బీఐ బ్యాంకుల ముందు ధర్నా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు సంగారెడ్డిలో ఎస్బీఐ బ్యాంక్ ముందు ధర్నా నిర్వహించి బ్యాంక్ మేనేజర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జయరాజు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మల్లికార్జున మాట్లాడుతూ సుప్రీం ఇచ్చిన గడువు ఎస్బీఐ ఉల్లంఘించడం సరికాదన్నారు. ఎన్నికల బాండ్లు రాజ్యాంగం విరుద్ధమని ప్రకటించి మార్చి ఆరవ తేదీ కల్లా ఆ వివరాలను ఎన్నికల సంఘానికి అందజేయాలని సుప్రీం ఆదేశించిందన్నారు.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్. మోడీ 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 హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ. ప్రభుత్వ బ్యాంకుల్ని కాపాడాలి, ప్రభుత్వ బ్యాంకుల్ని కాపాడుకుందాం, ప్రభుత్వ బ్యాంకుల్ని కాపాడుకుందాం. మోడీ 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 మోడీ. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.